Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వల్లభనేని వంశీ అంటే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పోలీసులు అరెస్ట్ అయ్యి దాదాపు ఇక్కడ డెబ్బై రోజులు అవుతుంది. ఆయన ఆయన ఇంకా జైల్లోనే మగ్గుతున్నారు. కేసుల మీద కేసులు ఆయన పైన వరుస పెట్టి పడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అందుకు ఇక్కడ బెజవాడ జిల్లా జైల్లో కూడా రిమాండ్ ఖైదీగా ఉన్నారు వల్లభనేని వంశీ. అయితే టీడీపీ కార్యాలయంలో ఉన్నటువంటి సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి బెదిరింపులు కేసులో కూడా వల్లభనేని వంశీని ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడవ తేదీన అరెస్ట్ చేశారు. అంటే నేటికి వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యి దాదాపు డెబ్బై రోజులైంది. కొన్ని కేసుల్లో బెయిల్ వస్తున్నా మరికొన్ని కేసుల్లో మాత్రం బెయిల్ రావడం లేదు. అందుకే ఆయన విజయవాడ జిల్లా జైల్లో అయితే మగ్గిపోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి రెండు పీటీ వారెంట్లకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే తాజాగా వల్లభనేని వంశీ పైన మరో రెండు పీటీ వారెంట్లు అయితే దాఖలయ్యాయి. గన్నవరం పోలీస్ స్టేషన్లో కూడా నమోదైనటువంటి ఈ కేసులో పీటీ వారెంట్లు అయితే జారీ అయ్యాయి. వారెంట్ పైన నేడు విచారణ కూడా చేపట్టనున్నారు. న్యాయస్థానం నిర్ణయించ అంటే చేపట్టింది. అయితే న్యాయస్థానం నిర్ణయాన్ని కూడా వెలువరించింది. అయితే కేవలం సత్యవర్ధన్ కిడ్నాప్ బెదిరింపుల కేసుతో పాటుగా గన్నవరం నియోజకవర్గంలో ఇసుక, గ్రావెన్స్ అక్రమ తవ్వకాలపైన కూడా కేసులు అయితే నమోదైనాయి. ఇదే సమయంలో గన్నవరం టీడీపీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి కేసులో కూడా వల్లభనేని వంశీ నిందితుడిగా ఉన్నారని, వీటికి తోడుగా భూ కబ్జాల ఆరోపణలు కూడా వంశీ పైన అనేక కేసులు కూడా నమోదు కావడంతో ఒక దాంట్లో బెయిల్ వస్తే మరొక కేసులో ఇక్కడ మెడకు చుట్టుకునే విధంగా కూడా వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఫిబ్రవరి పదమూడు నుంచి కూడా వైసీపీ అధికారంలో ఉండగానే ఇక్కడ వల్లభనేని వంశీ వ్యవహార అంటే వ్యవహరించినటువంటి తీరు పైన కూడా ఆగ్రహంగా ఉన్నారు కూటమి ప్రభుత్వం. అయితే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసేందుకు కూడా ముందుకు ముందే తెలిసినప్పుడు కూడా ఇలా వరుస కేసులు వచ్చి పడతాయని కూడా ఊహించలేదు. సోషల్ మీడియాలో టీడీపీ క్యాడర్ ప్రభుత్వాన్ని నిలదీస్తుండటంతో ఇక ఫిబ్రవరి పదమూడవ తేదీన పకడ్బందీగా కేసులు నమోదు చేసి అరెస్ట్ అయితే చేశారు. వల్లభనేని వంశీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా గన్నవరం నియోజకవర్గంలో వదిలేసి హైదరాబాద్లోనే ఉంటున్నారు. అక్కడే మకాం వేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే పోలీసులు మాత్రం అన్ని కోణాల్లో ఆలోచించి వరుస కేసులు నమోదు కావడంతో ఇప్పట్లో వల్లభనేని వంశీ బయటకు వచ్చేటువంటి అవకాశం కనిపించడం లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. వరుస కేసులు ఇక్కడ తన వేసినటువంటి సింగిల్ బ్యారక్ కాదని అందరిలో అంటే అందరిలోనూ కలిసి ఉండాలని, బయట నుంచి ఆహారాన్ని కూడా తెప్పించుకునేందుకు కూడా అవకాశం ఇవ్వాలని కూడా ఇక్కడ వల్లభనేని వంశీ గతంలో న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించాడు. అదే సమయంలో మిగిలిన ఖైదీలతో పాటు తనను కూడా ఉంచాలని కూడా కోరారు. తనకు ప్రాణభయం ఉందని కూడా వల్లభనేని వంశీ చెప్పుకొచ్చారు. అయితే వరుసగా కేసులు నమోదవడంతో ఈ కేసులో బెయిల్ వచ్చిన మరో కేసులో అరెస్ట్ చేయడానికి పోలీసులు అయితే అంతా సిద్ధం చేసుకుంటున్నారు. అందుకే వల్లభనేని వంశీ ఇప్పట్లో బయటకు వచ్చేటువంటి అవకాశమే లేదు. ఇంకా బెజవాడలోనే ఇక్కడ అటువంటి పరిస్థితి ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరికొద్ది కాలం జైల్లో ఉండ ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఆయనకి ఎప్పుడు ఈ సమస్యల నుండి కూడా బయటకు వస్తారు, ఎప్పుడు ఆయన బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ రాజకీయాలు యాక్టివ్ అవుతారా లేదా రాజకీయ సన్యాసం తీసుకుంటారా? ఎందుకంటే పోసాని గారు కూడా జైలు జీవితం గడిపిన తర్వాత ఇప్పుడు పూర్తిగా యాక్టివ్ లేకుండా కూడా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. సేమ్ అదేవిధంగా వల్లభనేని వంశీ గారు కూడా జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత రాజకీయాలు యాక్టివ్గా ఉంటారా లేదా రాజకీయాలకి స్వస్తి చెప్తారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.